అందరికీ మహాజన మరియు మాదిగ సామాజిక ఉద్యమ నమస్కారాలు. MSP channel మన ఛానల్ నిరంతరం మహాజన పక్షాన ఉంది కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని మనం ముందుకు నడిపించాలని కోరుతూ
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మీరు ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చిండ్రో ఇవాళ 4000 పింఛన్, గతంలో ఉన్న పింఛన్ ఇప్పటికి కూడా అమలు అవుతుంది. మరి ఇంకా 6000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి త్వరలోనే అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రభుత్వం ముందు ముందు ఇకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ పోస్ట్ ఆఫీసులలో వికలాంగులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఏదైతే వికలాంగులకు 4000 రూపాయల పెన్షన్ ఇప్పుడు వస్తుంది, 4016 రూపాయల పెన్షన్ అయితే 16 రూపాయలు కట్ చేసుకొని 4000 రూపాయలు ఇస్తున్నారని చెప్పేసి చాలా జిల్లాల నుంచి కంప్లైంట్ వస్తున్నాయి. మరి ప్రభుత్వం దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆ పోస్ట్ ఆఫీసును తీసి వాళ్ళు బ్యాంకులకు ఇస్తారా, లేకపోతే ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులోనే వాళ్ళకు సరైన సక్రమంగా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తారా? మరి ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదే సందర్భంలో ఇవాళ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ర్యాంపులు లేవు. మరి అట్లనే పూర్తిగా నడిచినటువంటి వికలాంగులకు చదువుతో నిమిత్తం లేకుండా, చదువుతో సంబంధం లేకుండా వాళ్ళకు 3 గేర్ల బండ్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చదువుకున్నటువంటి వికలాంగులకు ల్యాప్టాప్లు ఏర్పాటు చేయాలి. మరి అదేవిధంగా వాళ్ళ స్కాలర్షిప్ రావడం లేదు, స్కాలర్షిప్ ఏర్పాటు చేయాలి. మరి ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక రెసిడెన్షియల్ స్కూలు, ఒక రెసిడెన్షియల్ కాలేజీ, అదే ఏ విధంగా అయితే వాళ్ళు ఇవాళ కాంపిటీషన్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం కోసం ప్రభుత్వాలు ఎట్లయితే హైదరాబాద్ సెంట్రల్గా ఉన్నాయో కాకుండా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా వీళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడం కోసం, ఉద్యోగాలకు ప్రిపేర్ కావడం కోసం ఆయా జిల్లా కేంద్రంలో ప్రతి జిల్లా కూడా ఒక అకాడమీ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే సందర్భంలో ప్రభుత్వం ఏదైతే నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారో ఆ నామినేటెడ్ పోస్టులలో వికలాంగులకు అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఏదైతే ఈ పింఛన్లు కానీ ఈ డిమాండ్ కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కరించకుంటే మరి రానున్న రోజుల్లో ప్రభుత్వం మూల్యం చెల్లించక తప్పదు. మరి ఏదైతే ఈ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి త్వరలోనే ఈ డిమాండ్ల మీద ప్రభుత్వం వాళ్ళు కూడా స్పందించి మాకు న్యాయం చేయకపోతే వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమం చేస్తాం. దానికి ఏది జరిగినా పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున ఉదయం నమస్కారం తెలియజేస్తున్నా. జై పూలే, జై అంబేద్కర్.